తెలంగాణ జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా బుధవారం కరీంనగర్ డీసీసీ కార్యాలయంలోని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ జాతీయ పతాకావిష్కరణ గావించారు. జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం పాలనకు తెరపడిన తీరు దేశానికి తెలంగాణ విలీనం చారిత్రక ఘట్టమని పేర్కొన్నారు. అలాగే గత బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని, నూతన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాపాలనకు అంకితమై పనిచేస్తోందని అన్నారు. ప్రజలు ప్రభుత్వానికి అండగా నిలవాలని ఆయన కోరారు. కార్యక్రమానికి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, మాజీ M L A Arepalli Mohan, D C C working president Padmakar రెడ్డితో పాటు పలువురు నేతలు, కార్యకర్తలు హాజరయ్యారు. అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించారు.
ఆ రోజు సపరేట్గా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. విలీనం చేసిన తర్వాత మరి అప్పటి నుండి దాదాపుగా కొంతకాలం గవర్నర్గా కూడా నిజాం ఉండే, మరి వీళ్ళందరికీ తెలియదు. మరి ఈరోజు ఈ నిజాంని ఇదో విమోచన దినోత్సవం అని ఆనాడు నిజాం చాలా కాలం పరిపాలించినాడు. ఈ దీన్ని భారతదేశంలో కలపాలన్న ఉద్దేశంతో నలభై ఎనిమిదిలో నలభై ఏడులో స్వాతంత్ర్యం వస్తే నలభై ఎనిమిదిలో ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. విలీనం వల్ల భారతదేశంలో మనం కూడా అంతర్భాగం అయినాము. కాబట్టి ఈరోజు అందరం కూడా ఈ విలీన దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఏర్పడ్డ రాష్ట్రం లోపల పన్నెండు సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి సపరేట్ తెలంగాణగా పోరాటం చేసి ఎంతోమంది తమ ప్రాణాలను అర్పించి ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయశంకర్ గారు కానీ, ఇంకా గొప్ప కొండ బాపు లక్ష్మణ్ గారు కానీ, అదేవిధంగా ఇతర నాయకులు చాలామంది పోరాటం చేసి.